జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే బెల్లం తినాల్సిందే. మలబద్ధకం వేధిస్తోందా? దానికి బెల్లమే పరిష్కారం. నెలసరి నొప్పులతో సతమతమవుతున్నారా? బెల్లముందిగా. ఇలా చెప్పుకుంటూ పోతే బెల్లం తింటే నయం కాని అనారోగ్యం అంటూ ఉండదంటే అది అతిశయోక్తి కాదు. అయితే ఈ బెల్లాన్ని నేరుగా కంటే కొన్ని పదార్థాలతో కలిపి తీసుకుంటే దాని సుగుణాలు రెట్టింపు అవుతాయి అంటున్నారు పోషక నిపుణులు. తద్వారా ఆయా ఆరోగ్య సమస్యల్ని తగ్గించడంలో బెల్లం మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది అంటున్నారు. అజీర్తి దగ్గర నుంచి ఆకలిని అదుపు చేసేదాకా, నెలసరి సమస్యల్ని తగ్గించడం దగ్గర నుంచి చనుబాలు ఉత్పత్తి చేసేదాకా ఇలా ప్రతి ఒక్కటి బెల్లంతో ముడిపడి ఉంటుందట. బెల్లం, నెయ్యి ఈ రెండు కలిపి తీసుకుంటే మలబద్ధకం నుంచి విముక్తి పొందవచ్చు. బెల్లం, ధనియాలు కలిపి తీసుకుంటే నెలసరి సమయంలో అధిక రక్తస్రావం నుంచి విముక్తి పొందవచ్చు. నెలసరి నొప్పుల్ని తగ్గించుకోవచ్చు. స్పాటింగ్ మాత్రమే అవుతోందని బాధపడే వారికి ఆ సమస్య తగ్గి ఎప్పటిలాగే పీరియడ్స్ ప్రారంభమవుతాయి. ఇక బెల్లం, సోంపు కలిపి తీసుకోవటం వల్ల నోటి దుర్వాసనను దూరం చేసుకోవచ్చు. దంతాలపై పాచి పేరుకుపోకుండా జాగ్రత్త పడవచ్చు. ఇక బెల్లం, మెంతులు కలిపి తీసుకుంటే జుట్టు ఆరోగ్యం రెట్టింపవుతుంది. కుదుళ్లు దృఢంగా మారతాయి. తెల్ల జుట్టు రాకుండా జాగ్రత్త పడవచ్చు. బెల్లం, గోంద్ కలిపి తీసుకుంటే ఎముకల్ని దృఢంగా చేయటానికి ఈ ఫుడ్ కాంబినేషన్ చక్కగా ఉపకరిస్తుంది. అలాగే పాలిచ్చే తల్లులు తీసుకుంటే చనుబాలు పుష్కలంగా ఉత్పత్తి అవుతాయి. బెల్లం, ఆలివ్ గింజలు తీసుకుంటే మనం తీసుకునే ఆహారంలోని ఫోలిక్ ఆమ్లం, ఐరన్ను శరీరం త్వరగా గ్రహించేందుకు ఈ ఫుడ్ కాంబినేషన్ తోడ్పడుతుంది. ఇక చర్మంపై ఏర్పడిన పిగ్మెంటేషన్ను తగ్గించడంతో పాటు జుట్టు పెరుగుదలకు కూడా దోహదం చేస్తుంది. బెల్లం, నువ్వులు కలిపి తీసుకుంటే దగ్గు, జలుబు, ఫ్లూ వంటివి దరిచేరకుండా కాపాడుతుంది. బెల్లం, పల్లీలు కలిపి తీసుకోవటం వల్ల శరీరంలో సత్తువ పెంచడానికి, ఆకలిని అదుపు చేయటానికి, ఆహారపు కోరికల్ని తగ్గించడానికి ఈ ఫుడ్ కాంబినేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లం, పసుపు ఈ రెండు కలిపి తీసుకుంటే రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. అలాగే బెల్లం, సొంటి పొడి కలిపి తీసుకుంటే జ్వరం నుంచి త్వరగా కోలుకోవటానికి, శరీరంలో వాపును తగ్గించడానికి ఇది దోహదం చేస్తుంది. చూశారు కదా, బెల్లం ప్రతిరోజు తీసుకోవటం వల్ల, అలాగే బెల్లాన్ని మరికొన్ని పదార్థాలతో కలిపి తీసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు మనకు దక్కుతాయో తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21, the better choice.